అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ అసైటిస్ ప్రాబ్లం అంటే ఈ పొట్టలో నీళ్లు చేరడం చాలామందికి చాలా సివియర్ ఉంటుంది ఆ ప్రాబ్లం, జలోదరం అంటారు దాన్ని. ఈ పొట్టలో నీళ్లు చేరేటప్పుడు మరీ ఎక్కువ అయిపోయింది అనుకోండి, దాన్ని వాటర్ని తీయాల్సి వస్తుంది. బ్రీతింగ్ ప్రాబ్లం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే ఆ వాటర్ చేరే కొద్దీ హార్ట్ బీట్ కూడా మారుతూ ఉంటుంది, పాల్పిటేషన్స్ ఎక్కువ అవుతాయి, మాట్లాడడం కష్టం అవుతుంది, తిరగడమే కష్టం అవుతుంది, చాలా సివియర్ ఉంటుంది ప్రాబ్లం. ఇది యూజువల్గా లివర్ ప్రాబ్లమ్స్ అంటే ఈ హెవీ డ్రింకింగ్ హ్యాబిట్ ఉన్నవాళ్ళు, ఆల్కహాల్, మద్యపానం కొన్ని సంవత్సరాల తరబడి చేసి ఆ లివర్ని డ్యామేజ్ చేసుకుంటారు. అది కాస్త సిరోసిస్ ఆఫ్ లివర్ ఆ స్టేజ్కి వెళ్ళి దానిలో stage one, stage two, stage three, ఇంకా ఫైనల్గా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సిన కండిషన్ కూడా ఉంటుంది. అంత సివియర్ కేసులు కూడా ఉంటాయి ఆ స్టేజ్కి వెళ్ళిన వాళ్ళు. కొంతమందికి kidney C K D, chronic kidney C K D అంటారు, క్రానిక్ కిడ్నీ డిసీజ్. అటువంటి కేసులు కూడా ఫిల్టరేషన్ అనేది దెబ్బతింటే మీకున్నటువంటి జిఎఫ్ఆర్ అంటారు, గ్లోమెరులర్ ఫిల్టరేషన్ రేట్, అది బాగా పడిపోయింది అనుకోండి, వాటర్ అనేది బయటకు పోదు, బాడీలోనే ఎక్కువ స్టోర్ అయిపోతూ ఉంటుంది. అది కాస్త కాళ్ళు, ఈ కాళ్ళ వాపులు వీటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి పొట్టలో కూడా వాటర్ చేరడం మొదలవుతుంది. ఇటువంటి సివియర్ కేసులు ఉంటాయి. వీటికి తీస్తూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు లివర్ అనేది డ్యామేజ్ అయిపోయింది కాబట్టి దాన్ని మళ్ళీ రీజనరేట్ చేసుకుని అదంతా అయ్యేదాకా ఈ ప్రాబ్లం ఇలాగే ఉంటుంది. అలాగే కిడ్నీస్ తీసుకుంటే కిడ్నీల ఫంక్షన్ మళ్ళీ ఇంప్రూవ్ కావాలి, ఇంప్రూవ్ అయ్యేదాకా ఉండాలి. ఇప్పుడేమవుతుంది, వాటర్ చేరుతూ ఉంటుంది ఓ పక్క, మళ్ళీ ఓ పక్క మెడిసిన్ వాడుతూ ఉంటారు. అది ఇంప్రూవ్ కావడానికి మెడిసిన్ వాడితే దాని సైడ్ ఎఫెక్ట్స్ మళ్ళీ వస్తుంది, మళ్ళీ డైజెస్టివ్ సిస్టమ్ ఎఫెక్ట్ అవుతుంది, మళ్ళీ మనకు వాటర్ చేరుతూనే ఉంటుంది, తీస్తూ ఉంటారు, వస్తూనే ఉంటుంది. చాలా హారిబుల్ పరిస్థితి ఉంటుంది. అప్పుడు తెలుస్తుంది, నిజం చెప్పాలంటే అప్పుడు జీవితం ఏంటో తెలుస్తుంది వాళ్ళకి. మందు కొట్టే వాళ్ళకి ఇంట్లో వాళ్ళు మొత్తుకుంటూ ఉంటారు, తాగొద్దు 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 అని మొత్తుకుంటూ ఉంటారు. వినరు కదా జీవితం. వేద వేదాంతాలు చెప్తుంటారు, ఏముంది చిన్న జీవితము, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాము, ఇప్పుడు తాగకుండా స్ట్రిక్ట్గా ఉంటే మాత్రం ఏమన్నా సాధిస్తామా, రేపు పొద్దున్న చచ్చిపోతే ఏమవుద్ది, అందుకని తాగమన్నారా? కాబట్టి ఈ ఈ వేదాంతులందరికీ కూడా అప్పుడు జీవితం తెలుస్తుంది, విలువ తెలుస్తుంది. గడిచిన ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు వాళ్ళు ఎంత అద్భుతంగా ఎంజాయ్ చేశారో ఇక్కడ రిజల్ట్స్ వస్తాయి. వాళ్ళు బాగానే ఉంటారు. మేము చూస్తున్నాం చాలామంది ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్లో మనకు ఓపీ అవుతుంటుంది కదా, అక్కడ తీసుకొస్తారు, ఫ్యామిలీ మెంబర్స్ తీసుకొస్తారు. వాళ్ళు కదలలేని పరిస్థితి, వీల్ చైర్లు కూడా తీసుకొని వస్తుంటారు. వాళ్ళని తీసుకొని వచ్చి తగ్గించాలి. వాళ్ళు మాత్రం కూర్చొని ఉంటారు తీరిగ్గా, ఇంట్లో వాళ్ళు చచ్చిపోతుంటారు అన్నెసరీగా. మేము చెప్తూనే ఉన్నాం సరే అని చెప్పి వాళ్ళ కళ్ళలో బాధ తెలుస్తుంది, వీళ్ళ కళ్ళలో బాధ తెలియదు, ఏం తెలియదు, చేసేసారు కదా శుభ్రంగా కూర్చుంటారు. సో కాబట్టి అటువంటి కేసులు ఇక్కడ దాన్ని క్యూర్ అయ్యే డైయూరిటిక్ ట్యాబ్లెట్స్ ఇచ్చేస్తూ ఉంటారు. అసలే కిడ్నీ డ్యామేజ్ అయి ఉన్నది అనుకోండి, మీకు మళ్ళీ డైయూరిటిక్ ట్యాబ్లెట్లు ఇస్తే ఇంకా ఫర్దర్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అటువంటి వాళ్ళ కోసం ఒక చిన్న రెమెడీ. ఎక్కడికి పరిగెత్తక్కర్లేదు, మన యూనివర్సల్ మెడికల్ షాప్ అదేనండి, మన వంటింట్లో మన వంటింట్లో ఉండేటువంటి పదార్థాలు. మీకు కావాల్సింది పిప్పళ్ళు, పిప్పళ్ళు, సైంధవ లవణం, మజ్జిగ, గేదె మజ్జిగ. ఇక్కడ మజ్జిగ స్పెసిఫిక్గా గేదెదే చెప్తున్నాం. గేదె దగ్గరికి వెళ్ళి పాలు పట్టించుకొని వచ్చి దాన్ని పెరుగు చేసి మజ్జిగ చేస్తేనే గేదె మజ్జిగ అంటారు. బయట దొరికేటువంటి ప్యాకెట్ పాలు అది గేదె పాలో ఎవరి పాలో తెలీదు, అవి నమ్మొద్దు, అవి మెడిసిన్గా పనికి రావు అంతే. కాబట్టి గేదె మజ్జిగ మాత్రమే మీరు రెడీ చేసుకోవాలి. మీరు ఈ పిప్పళ్ళు పిప్పళ్ళని కొంచెం వేయించేసి, యాక్చువల్గా పచ్చిదే తీసుకుంటేనే బాగా పనిచేస్తుంది అంటారు. కాబట్టి పిప్పళ్ళని దంచండి, దంచి దాన్ని వస్త్రఘాళితం చేయాలి. అంటే మిక్సీలో పెట్టొద్దు, మిక్సీలో వేటిలో పెట్టొద్దు. మనం ప్రతిసారి చెప్తూనే ఉన్నాం, ప్రతి వీడియోలో చెప్తున్నాం, మీరు మిక్సీలో గ్రైండర్లో వేస్తే అది డ్యామేజ్ అయిపోతుంది, దాని మెడిసిన్ వాల్యూ పోతుంది. మీరు దంచాల్సిందే. కాబట్టి దాన్ని దంచాలి. పిప్పళ్ళని దంచి దాన్ని ఒక క్లాత్లో తీసుకొని దాన్ని జల్లిపట్టిస్తే మెత్తడిది దిగుతుంది. ఆ పౌడర్ని స్టోర్ చేసి పెట్టుకోండి. కేజీలు కేజీలు ఏం అక్కర్లేదు, కొంచెం మనకు కావాల్సింది. పావు తులం అంటారు. పావు తులం అంటే టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ పావు తులము పిప్పళ్ళ చూర్ణం, అలాగే పావు తులము సైంధవ లవణం. ఓకే, ఈ రెండు పావు తులం పావు తులం తీసుకొని ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ పావు లీటర్, పావు లీటర్ కానీ లేకపోతే అర లీటర్ కానీ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కానీ మజ్జిగ. ఆ మజ్జిగ కూడా చెప్పాను కదా, గేదె పాలతో చేసినటువంటి మజ్జిగ, బాగా పులిసినటువంటి మజ్జిగ. ముందు రోజు తోడుపెట్టి దాన్ని బయట పెట్టేస్తే నెక్స్ట్ డే మార్నింగ్కి బాగా పులుస్తుంది అది. ఓకే, మార్నింగే తీసుకోవాలి, అర్లీ మార్నింగే తీసుకోవాలి దీన్ని. అర్లీ మార్నింగ్ పొద్దున్నే బ్రష్ అంతా చేసేసుకుని మోషన్ అంతా అయిపోయిన తర్వాత తీసుకోవాల్సినటువంటి ఫస్ట్ ఫుడ్ లాగా అనమాట దీన్ని. ఒక two fifty to five hundred M L బాగా పులిసిన మజ్జిగలో టూ ఫిఫ్టీ ఎంఎల్ఏ సరిపోద్ది యాక్చువల్గా, ఇది పావుతులమే ఉంటుంది కాబట్టి. సో ఇది ఒక పావు తులము పిప్పళ్ళ చూర్ణం, పావు తులము సైంధవ లవణం కలిపేసి దాన్ని డైరెక్ట్గా తాగాలి. ఇది తాగడం వల్ల నలభై రోజులు, మినిమం నలభై రోజులు దీన్ని స్ట్రిక్ట్గా చేస్తే మీ బాడీలో ఉన్నటువంటి జలోదరం మాయమైపోతుంది, ఎండిపోయినట్టు అయిపోతుంది మొత్తం. అక్కడ దాంతోపాటు కొంచెం ఏమంటారు గ్రీన్ జ్యూసెస్ ఇటువంటి తీసుకోవడము, లైఫ్లో ఆల్కహాల్ ఉంటే దాన్ని మానేయడము, కొంచెం యోగా ప్రాణాయామం ఇటువంటి చేస్తే మీ లివర్ కూడా తిరుక్కోవడం మొదలవుతుంది. అంటే సిరోసిస్ ఆఫ్ లివర్ కండిషన్ కూడా కాస్త ఇంప్రూవ్మెంట్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. అది కనిపిస్తేనే కదా ఇది పోయేది. కాబట్టి ఇది కానీ చేస్తే మీకు అసైటిస్ ప్రాబ్లం తగ్గిపోతుంది. వాడి చూడండి మిత్రులారా, చేస్తే అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి. ఇవన్నీ కూడా అద్భుతాలు, ఎవరూ చెప్పనటువంటివి, ఇంతవరకు మనం చేయనటువంటివి. ఇప్పుడు చేసి చూడండి. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి చిన్న చిన్న రెమెడీస్తోనే తగ్గిపోతాయి. మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సర్జరీలు ఇవన్నీ వీటికన్నిటికన్నా వెళ్ళే ముందు ఒక్కసారి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేస్తే మన టీం ఉంటారు, వాళ్ళు చెప్తారు మీకు ఎలా ఇంట్లో చేసుకోవచ్చు అనేది. వాటిని ట్రై చేయండి ఫస్ట్. అది పని చేయకపోతే తర్వాత మీరు ఏ డెసిషన్ తీసుకున్నా పర్లేదు. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.